హాయ్ అండి. అంటే ఫిజికల్ యాక్టివిటీ చేసుకోకుండా మన బాడీలో ఉన్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ కరిగి రావడానికి డిటాక్స్ డ్రింక్స్ చాలా హెల్ప్ అవుతాయని చెప్పాను. చాలామంది మళ్ళీ ఎలా చేసుకోవాలి అని అడుగుతూనే ఉన్నారు. ఏం లేదండి, వాము, జీలకర్ర, సోంపు వీటిని నైట్ లైట్గా మాడకుండా ఫ్రై చేసుకొని, అందులో ఫ్రై చేసుకున్న తర్వాత వాటికి కొన్ని మెంతులు ఒక రెండు మూడు, అలాగే కొన్ని ధనియాలు యాడ్ చేసేసి soak చేసుకోండి నైట్ అంతా. మార్నింగ్ లేవగానే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి బాగా మరిగించండి. తర్వాత ఆ కషాయాన్ని గోరువెచ్చగా మీరు దాంట్లో హనీ కానీ లెమన్ కానీ యాడ్ చేసి తీసుకుంటూ ఉంటే మనకి ఇలా ఫ్యాట్ అనేది కరిగి వస్తానే ఉంటుందండి. ఫిజికల్ యాక్టివిటీ చేస్తే ఎన్ని క్యాలరీస్ అయితే బర్న్ అవుతాయో అలాగా మనకు వితౌట్ ఫిజికల్ యాక్టివిటీ కూడా మన బాడీలో ఫ్యాట్ అనేది కరిగి వస్తూ ఉంటుంది. స్లో రిజల్ట్ ఉంటాయండి. దీనికి మీరు ఫిజికల్ యాక్టివిటీ యాడ్ చేస్తే ఇంకా ఫాస్ట్ రిజల్ట్స్ చూస్తారు. మంత్లీ ఫైవ్ కేజెస్ అలా కూడా తగ్గచ్చు. ఓన్లీ డ్రింక్తో అయితే టూ టు త్రీ కేజెస్ అయితే తగ్గచ్చండి. నాకు చాలా హెల్ప్ అయింది. నేను చాలా బాగా యూజ్ చేస్తాను. సో ఇప్పటికీ యూజ్ చేస్తూనే ఉన్నానండి. ట్రస్ట్ మీ, చాలా బాగా యూజ్ అయ్యే వెయిట్ లాస్ మంచి కషాయం అని చెప్పచ్చండి. మనకు వెయిట్ లాస్తో పాటు హెల్త్ బెనిఫిట్స్ చాలా చక్కగా ఉంటాయి. మన బాడీలో ఎక్స్ట్రా ఫ్యాట్ తగ్గుతుంది అండ్ మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కాన్స్టిపేషన్ తగ్గిపోతుంది, అలాగే మన బ్లడ్ ప్యూరిఫికేషన్ చక్కగా జరుగుతుంది. షుగర్, బీపీ ఎన్నో సర్వరోగ నివారణే అని చెప్పచ్చు. వెయిట్ లాస్ డ్రింక్ అని చెప్పకూడదు దీన్ని మనం. సో ఇలా మీరు ఎంటీ స్టమక్తో మార్నింగ్, అలాగే నైట్ తిన్న తర్వాత ఒక వన్ అవర్ ఆగి పడుకునే ముందు తాగితే మనకు న్యాచురల్గానే ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ చేయకుండానే చక్కగా ఇలా ఫ్యాట్ అనేది కరిగి వస్తూ ఉంటుంది. ఇది నేను మార్నింగ్ ఒక గ్లాస్ తాగాను, మళ్ళీ మిగిలింటే మళ్ళీ తాగుతున్నాను. చూడండి సెట్ లిటరల్లీ అండి, నమ్మరు చాలామంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి మన బాడీకి ఈ డ్రింక్ అలవాటైందంటే మీరు కష్టపడాల్సిన అవసరమే లేదు. ఈజీగా మన వెయిట్ని మెయింటైన్ చేయొచ్చు. అవి తినొచ్చు, ఇవి తినొచ్చు అలా భయపడాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా తింటూ ఓన్లీ ఈ డ్రింక్ తాగుతూ మన ఎక్స్ట్రా ఫ్యాట్ని కరిగించుకోవచ్చు. చాలా మంచి డ్రింక్ అండి, ఫాలో చేయండి. Thank you friends.